Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? సంక్రాంతి హడావిడిలో మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు డైలీ వ్లాగ్లో వెన్న చేశాను. ఆ వెన్న అంతా అసలు ఎంత అయింది ఏంటి, నెక్స్ట్ మిక్సీ యూజ్ చేయకుండా కవ్వం యూజ్ చేయకుండా ఎలా వెన్న తీసాను, ఎంత నెయ్యి తీసాను అనేది ఈరోజు వ్లాగ్ అనమాట. నెక్స్ట్ మట్టి కుండలు వచ్చేయండి మా ఊరికి, సంక్రాంతి కదా అందుకోసమని. సో ఆ మట్టి కుండలు ఎలా కొన్నాను, ఎంత బేరం ఏంటి అనేది కూడా ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. సో మొన్నటి వరకు అన్ని గదులు బూజు దులిపేసాం, కానీ దేవుడి గది మాత్రం ఉంచుకున్నామండి. దేవుడి గది ఎవ్వరూ కూడా శుద్ధి చేయలేదు. కొంచెం పురిటి మైలు అంటే ఇంకా 11 డేస్ వరకు బ్రేక్ అయ్యి అప్పుడు క్లీన్ చేసాము. అందుకని ఈరోజు ముందు దేవుడి గది అంతా కూడా క్లీన్ చేసేసి పేపర్స్ మార్చేసి తడిగుడ్డ పెట్టి తుడుచుకొని పీటలకు బొట్లు పెట్టుకొని అలా ఉంచాను. భోగి రోజు బొట్లు అంటే ఫటాలకు బొట్లు పెట్టుకొని వాటికి అది నీట్గా పూజ చేసుకోవచ్చని. సో ఈ నెల అంతా కూడా అంటే నాకు తెలిసి నెల కంటే తక్కువేనండి, ఒక 20 డేస్లో అనుకుంటా ఇంత ఒక పెద్ద తపాలా నిండా వచ్చింది మీగడ అనమాట. రోజు పాల మీగడ తీస్తాం కదా, రోజుకి లీటర్ తీసుకుంటాను పాలు. హాఫ్ లీటర్ అయితే మాకు సరిపోతాయి, కానీ పొలాల్లోకి మనుషులు వస్తుంటారు, వాళ్ళ కోసం టీ పెట్టాలి అని చెప్పేసి రోజు హాఫ్ లీటర్ కంటే అంటే సరిపోవని లీటర్ తీసుకుంటాను. సో ఈ రోజైతే ఒక పెద్ద వెడల్పాటి బౌల్లోన మొత్తం ఆ మీగడంతా వేస్తానండి. మీగడంతా వేసేసి కొంచెం మనం చేత్తో ఇలా అంటే కవ్వంలా ఇలా మనం చేత్తో కానీ చిన్న చిన్నగా కలిపితే ముద్ద అనేది వచ్చేస్తుంది, అంటే వెన్న ప్రిపేర్ అయిపోద్ది. చాలా పెద్ద మంచిగా మీగడ అనేది ఉంటుంది కదా. అయితే నేనైతే ప్రతిరోజు పాలు మరగబెడతాం కదండి, ఆ మరగబెట్టిన తర్వాత చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. పాలు అవసరమైతే ఈరోజు వాడచ్చు, లేదంటే రేపు కూడా వాడొచ్చని. అప్పుడు మీగడైతే మాత్రం చాలా థిక్గా ప్రిపేర్ అయిపోద్ది ఫ్రిడ్జ్లో పెడితే. ఫ్రిడ్జ్లో పెట్టకపోతే మాత్రం ఇంకా అంత బాగా రాదు. సో అందుకే ఫ్రిడ్జ్లో పెట్టాక ఒక 3 గంటలప్పుడు 4 గంటలప్పుడు టీ పెట్టేటప్పుడు మళ్ళీ మీగడంతా తీసేసి ఒక గిన్నెలో వేసేసుకుంటాను. తర్వాత ఇంకా అసలు అలాంటప్పుడు ఏంటంటే పాలల్లో మీగడ అనేది మరి ఉండదు, నీట్గా అయిపోతుంది అనమాట. సో మనకు కూడా ఎక్కువ మీగడ వస్తుంది. ఈరోజు ఇంతకీ నా వంట ఏం చేశానంటే ఇంకా పప్పు, కందిపప్పు చేశాను. నెక్స్ట్ వచ్చేసి కాలీఫ్లవర్ కూర అండి. ఇంకా పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిపాయలని, అల్లమని ఇవన్నీ కూడా ఊర్లోకి బళ్ళు వస్తూ ఉంటాయి. అయితే పచ్చిమిరపకాయలు అయిపోయినాయి, ఆ బళ్ళు కూడా రాలేదు. సో అందుకని కారంతోనే పప్పు చేసేసాను. కాలీఫ్లవర్ కూర అనమాట. కాలీఫ్లవర్ కూడా ఒక్కటే ఉంటే ఇంకా పొలాల్లో కూడా మనుషులు వస్తున్నారు కదా అని చెప్పేసి కాస్త శనగపప్పు వేసేసి వండేసాను. అయితే ఒకరు కానీ ఇద్దరు కానీ వస్తే నేను ఇంట్లో పెట్టేస్తాను, కానీ లేదంటే ఎక్కువ మంది కానీ అయితే నాకు కష్టంగా ఉంటుంది. అత్తయ్యని కూడా చూసుకోవాలి, ఇంట్లో పని అంతా నేనే చేసుకోవాలి కాబట్టి ఇంకా పార్సల్ తెచ్చేస్తుంటారు. సో ఆ ఒక్కరు ఇద్దరైతే మనం తినేదే ఇంకా వాళ్ళకు కూడా కాస్త పెట్టొచ్చు. సో మట్టి కుండలు ఎందుకు ఒట్టిగా అలాగ ఉంచడం ఎందుకని చెప్పేసి అన్నం కూడా వండుతున్నానండి. ఈ ఇంట్లో ఎక్కువగా మట్టి కుండలు ఉంటాయి. ఎందుకంటే సంక్రాంతికి ఖచ్చితంగా అందరూ మట్టి కుండల్లోనే వంటలు చేస్తారు కదా! ఇంతకు ముందైతే ఎవరైనా అత్తయ్యలు చుట్టుపక్కల వాళ్ళు వాడుతామంటే ఇచ్చేసేదాన్ని. ఇప్పుడు ఒక్కటి ఉంచాను. ఎప్పుడైనా అవసరం అవుతుందేమో దేనికైనా అని చెప్పి ఒకటి ఉంచుకుంటే, సో ఆ మట్టి కుండలోనే రైస్ పెట్టేస్తున్నాను. ఇంకా ఎలాగూ బాగుంటుంది కదా మట్టి కుండలు అని. సో మట్టి కుండలు నేను కూడా ఎక్కువ రోజుల నుంచి ఇంకా కళాయిలని ఇంకా ఏవైనా డిఫరెంట్ డిఫరెంట్ తీసుకోవాలనుకున్నాను. ఒక కళాయి కూడా తీసుకున్నానండి. దాంట్లో కర్రీ చేస్తున్నాను. ఈ మట్టి కుండలో రైస్ పెడుతున్నాను. సో ఫైనల్గా వెన్న అయితే అంత వచ్చింది, బాగా వచ్చింది చాలా బాగా. సో ఇంకేం కవ్వం తిప్పలేదు, మిక్సీ వేయలేదు. ఇంకా ఇప్పుడైతే నెయ్యి అనమాట. నెయ్యి కూడా సిమ్లో పెట్టేస్తే అలా మరిగిపోతుంది. సో నెయ్యి అయితే ప్రిపేర్ అయిపోయింది కదా. ఎంత వచ్చిందో చూడండి. నేను ఈ డబ్బా నిండా వేసాను. నెక్స్ట్ మళ్ళీ ఇంకో డబ్బాలో ఇంతకంటే సగం వచ్చిందనమాట. అంటే ముప్పావు కిలో వరకు వచ్చి ఉంటుంది. సో లేదంటే హాఫ్ కిలోకి ఆ మాత్రం ఎక్కువగా అనమాట. సో చాలా ఎక్కువ వస్తుంది అండి. నేను ఇంక అసలు అంటే బయట ఇంక కొనేది ఉండదనమాట. చెప్పాను కదా క్యారేజీలు కట్టేస్తున్నాను. ఎప్పుడూ పొలాల్లో పనిచేసే వాళ్ళు వస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ కోసం రోజు 1 అవర్ కేటాయిస్తానండి. వాళ్ళు సరిగా వెళ్తున్నారా లేదా, నెక్స్ట్ వాళ్ళు పట్టుకెళ్ళాల్సిన మెటీరియల్స్ అన్నీ పట్టుకెళ్తున్నారా లేదా అని, వాళ్ళు అంటే తొందరగా వెళ్ళిపోతుంటారు కదా, అక్కడికి వెళ్ళినాక ఇబ్బంది పడతారని చెప్పి 9 to 10 మొత్తం అదే టైం కేటాయిస్తాను. అంటే వాళ్ళ కోసం టైం కేటాయిస్తాను అనమాట. సో ఇంకా ఇలా ఉంటాయండి పల్లెటూళ్ళలో మా పనులన్నీ. సో ఇప్పుడు క్యారేజీలు కట్టేసిన తర్వాత ఎవరైనా వచ్చి పట్టుకెళ్తారు. టీ కూడా అంతే, టీ కూడా వాళ్ళకి ఇచ్చేస్తాను, వాళ్ళే పట్టుకెళ్తారు. సో కొంచెం గారెలు కూడా చేశానండి, అన్నయ్య వస్తాడు అని పండక్కి చెప్పడానికి. మా సైడ్ అయితే ఈ సంక్రాంతి పండక్కి అంతే, పుట్టింటి వాళ్ళు వస్తారు పిలవడానికి. సో అలాంటప్పుడు వీళ్ళు కూడా మంచిగా అన్నీ ఎన్వి అది చేసేస్తారు. అయితే శనివారం కదా అని నేను ఎన్వి ఏం చేయలేదు. తను కూడా వస్తానో రానో నాకు మరి ఏం ప్రిపేర్ చేయొద్దంటే ఇంకా సరే అని ఓన్లీ గారెలు చేశాను. పిల్లలకి వడలేద్దామని ఉదయం టిఫిన్గా పెట్టాను. ఇంకా తనకు కూడా కాస్త ఎక్కువ చేసి పెట్టేశాను. ఇప్పుడు కొంచెం ప్రసాదం ముద్ద అంటే చిన్నపిల్లలు సడన్గా అడిగేటప్పుడు మనం ఈజీగా ఏదైనా రెసిపీ చేసుకోవాలనుకుంటే ఇలా చేస్తామండి. ఏం లేదు, గోధుమ నూకని బాగా వేయించేస్తాము. కొంచెం నెయ్యి వేసి వేయించేసుకోవడమే. బాగా వేయించిన తర్వాత ఒక గ్లాస్ గోధుమ నూకకి 2 గ్లాసులు పాలు. మా సైడ్ అయితే సత్యనారాయణమూర్తి ప్రసాదం అని కూడా అంటారు. ఇంకా 2 గ్లాసులు పాలు పోసిన తర్వాత బాగా కాగిన తర్వాత అందులోనే ఒక గ్లాసు నూకకి గ్లాసుడు పంచదార, యాలకుల పొడి కూడా లేదు. సో ఇంత తక్కువ దీనికి ఇంకా మిక్సీ వేయడం ఎందుకని చెప్పేసి ఒక 4 యాలకులు పడేసాను. ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా బాగా వేయించేసి వేసుకోవచ్చండి. ఇంక ఇప్పుడు బాగా పాలు కాగిన తర్వాత ఇంకా కొంచెం కొంచెంగా గోధుమ నూక వేసి బాగా కలిపేసి బాగా ఉడుకుతూ ఉండగా, స్టార్టింగ్ కాదు, కొంచెం ఎండింగ్కి వస్తుంది అనేటప్పుడు ఒక 2-3 స్పూన్లు నెయ్యి అనేది మన ఇష్టమే, ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టు, మన దగ్గర ఉండే దాన్ని బట్టి వేసుకోవచ్చు. నేనైతే చాలా తక్కువ చేశానండి ఈరోజు. ఇంకా పిల్లలు కాస్త అలా సాయంత్రం పూట తింటారని కొంచెం చేశాను. సో ఇంకా ప్రసాదం అయితే ఇలా రెడీ. అంటే నేను ప్రసాదం ముద్దని ఎందుకు అంటున్నానంటే దీన్ని మేము ఏకాదశి రోజు చేస్తాము. నిజంగానే మొన్న వైకుంఠ ఏకాదశి రోజు, కానీ దీపాలు పెట్టకపోవడం వలన నేను స్వామివారికి నైవేద్యం అయితే పెట్టలేదు. కానీ అనుకోకుండా ప్రసాదం అయితే చేశాను.
నేను
ప్రసాదం ముద్ద అంటున్నాను కానీ దీన్ని హల్వా అంటామండి. ఎక్కువగా పూజలకి ప్రసాదంగా చేస్తాం కాబట్టి ప్రసాదం అంటున్నాను. యాక్చువల్గా ఈ రోజైతే దీపం పెట్టలేదండి. నాకైతే చాలా మంచి రోజున దీపం మిస్ అయిపోతున్నాను అనిపించింది. కానీ అలా చేయకూడదు కదా. అయితే పూజ రూమ్ క్లీన్ చేసేసింది ఈవిడ అనుకోవచ్చు మీరు. చేసే అంటే రోజు కుదరక ఖచ్చితంగా చేసేసుకోవాలి అని చెప్పారు పంతులు గారు. సో చేసేసి మళ్ళీ అదే కాశీగంగ ఇవన్నీ ఉంటాయి కదా, వాటితో శుద్ధి చేసుకోండి. ఇది అంటే పురిటి మైలు అనేది అంత ఎక్కువ తప్పు కాదు అని చెప్పారు. సో పంతులు గారి మీద మనం ఫాలో అయిపోవడం బెటర్ కదండి. అందుకనే ఊర్లోకి మట్టి కుండలు వచ్చాయి. మట్టి కుండలకి ఇవి సెలెక్ట్ చేయడంలో మనకు అంతగా అవగాహన లేదు, కానీ ఊర్లో వాళ్ళు సెలెక్ట్ చేస్తుంటారు. అయితే ఇంకా ఒక 3-4 ప్రతి ఒక్కరూ ఒక 3-4 తీసుకుంటారండి. నేను ఒక 3 తీసుకోమని చెప్పాను. ఒకటి రైస్కి, ఒకటి కలగాయ కూరకి, ఒకటి పప్పుకి. నెక్స్ట్ కంచు పాత్రలో పరమాన్నము ఇంకా అలాంటివి చేసుకోవచ్చు. నెక్స్ట్ పొంగడాలు చేస్తారు వరిపిండితో, అదే తడిపిండితో చేస్తారు. సో ఆల్రెడీ అవి కూడా మన ఛానల్లో పెట్టాను లాస్ట్ ఇయర్ అనమాట, ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది. సో ఈ మట్టి కుండల్ని సెలెక్ట్ చేయడంలో ఎన్నో టిప్స్ ఉన్నాయండి. అంటే వెనక తిప్పి కొంచెం ముట్టికాయల్లా పెడుతున్నారు, అలా అయితే సౌండ్ బట్టి తెలుస్తుందంట మనకి. నాకైతే దానిలో ఏం వేరియేషన్ నాకు తెలియలేదు. సో వాళ్ళకే సెలెక్ట్ చేయమన్నాను, అంటే పగిలిందా లేదా అని. నాకు ఇంకా వాళ్ళ మీద డౌట్స్ వస్తే మా ఇల్లు దగ్గరే కాబట్టి ఇంకా అందులో వాటర్ పోస్తాను. ఆవిడని కాసేపు ఉండమని చెప్పి వాటర్ పోస్తే అది ఏమాత్రం లీక్ అవ్వకుండా ఉంటే అది మంచిగా పనిచేసినట్టు, లేదంటే పాడైపోయినట్టు అనమాట. సో ఆవిడ కూడా 15 సంవత్సరాల నుంచి, అంటే నా మ్యారేజ్ అయినప్పటి నుంచి నేను ప్రతి సంవత్సరం ఈవిడిని చూస్తున్నానండి. ప్రతి సంవత్సరం ఈ కుండలు పట్టుకొని, కుండలు కాదు మట్టి పాత్రలు ఏవైనా సరే ఈవిడే తెస్తారు. ఈ పల్లెటూళ్ళలో అవసరమైన అంటే పొయ్యి వేసుకుంటారు కదా, ఆ పొయ్యిలు కానీ, లేదంటే గుగ్గులం దూపాలు వేసుకోవడానికి ప్రమిదలని, ప్రతిదీ ఈవిడే. సో నేను కళాయిలు కూడా చెప్పాను తీసుకురమ్మని, ఆవిడ ఇంకా తయారు చేపిస్తున్నాను అని చెప్పింది. ఆల్రెడీ ఒక కళాయి తీసుకున్నాను, థిక్గా ఉండేది, అందులో కర్రీ చేస్తున్నాను. నెక్స్ట్ ఇంకా ఒకటి ప్యాన్ ఏమొచ్చి అందులో చపాతీలు కాలుస్తాను. ఇంకా మట్టి కుండ ఒకటి చూపించాను కదండి, అందులో రైస్ వండుతాను. సో ఈ మట్టి కుండలు అయితే కొనేసాను కదా, పెద్ద మట్టి కుండ వచ్చేసి 100 రూపాయలు, ఈ రెండు కలిపి 100 రూపాయలంట. ఇంకా ఊర్లో అందరూ చాలా ఎక్కువ బేరం ఆడారు, కానీ ఇంకా అందరూ ఎలా ఇచ్చారో నేను అలాగే ఇచ్చేసాను.
ఉదయాన్నే చాలా మంచు పడుతుంది కదా, చూసారు కదండి, చాలా ఎక్కువ మంచు. అసలు నాకు మంచు అంటే పడదు, ఇంకా అసలే దగ్గు జలుబు అన్నీ ఉన్నాయని చెప్పేసి వెంటనే వచ్చేసాను. ఇంక ఇందులో నీళ్లు నింపేస్తే 2-3 డేస్ ఉంచితే మట్టి వాసన అంతా పోతుంది. కుండ కూడా ఎక్కువ రోజులు మన్నికొస్తుందంటండి. ఆ తర్వాత ఇంక వాడుకోవచ్చు. సో మట్టి అంటే వాటర్ పోస్తుంటే మంచిగా మట్టి వాసన వస్తుందండి. మీలో ఎంతమందికి మట్టి వాసన అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోద్ది. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి ఫ్రెండ్స్. బాయ్.